హాయ్ హలో నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నానండి. కట్ చేసుకొని నాలుగు వైపులా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకున్నాను. దీంట్లో కావాల్సిన మసాలా రెడీ చేస్తున్నాను, చూపిస్తాను చూడండి. స్టవ్ మీద బౌల్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు, నువ్వులు, పల్లీలు ఇవన్నీ చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేయించుకున్న తర్వాత మిక్సీ వేసుకుందామండి. చల్లార్చుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం చింతపండు, మీ దగ్గర ధనియాలు ఉంటే ధనియాలు వేయించేసుకుని, నేను ధనియాలు వేయించి పొడి చేసుకున్నానండి, ఆ పొడి వేస్తున్నాను. పసుపు ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్, కారం ఒకటిన్నర స్పూన్ కారం. డ్రై రోస్ట్ చేసిన అంతా పొడి కొట్టుకున్నానండి. పొడి వేసుకొని మిక్సీ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు. వంకాయ మనం తీసుకున్న వంకాయలన్నీ ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేశానండి. వీటిలోకి మసాలా కూరాలి. ఈ విధంగా మనం తీసుకున్న వంకాయలన్నిటికీ మసాలా కూర్చి పెట్టుకోవాలి. వంకాయల మసాలా అంతా ఈ విధంగా అన్ని వంకాయలు కూరి పెట్టుకున్నానండి. మిగిలిన మసాలా కూడా పక్కన పెట్టుకున్నాను. తయారు చేస్తున్నాను. స్టవ్ మీద బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. వంకాయలు ఈ విధంగా అన్నీ ఆయిల్లో సర్దుకోవాలి. ఈ విధంగా స్టవ్ మీద అన్నీ పెట్టుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఫైవ్ మినిట్స్ అయిందండి. ఒకసారి మొత్తం మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి.
తిప్పుకోకపోతే ఒక పక్కే మాడిపోతుందండి. ఈ విధంగా మధ్య మధ్య కదుపుతూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి అటువైపు ఇటువైపు కదుపుతూ ఉంటే అన్ని వైపులా ఈవెన్గా వేగుతాయి, మగ్గిపోతాయి. వంకాయలు కూడా త్వరగానే మగ్గుతాయండి. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. మళ్ళీ ఓపెన్ చేశానండి. వంకాయ నాలుగు వైపులా మగ్గినాయండి బాగా. ఇప్పుడు మిక్సీ వేసుకున్న పొడి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలండి. మూత పెట్టుకోండి. ఆహా, గుమగుమలాడుతూ వస్తుందండి వాసన. మొత్తం మసాలా అంతా గ్రేవీ అంతా రెడీ అయిపోయింది, చిక్కగా అయిపోయింది అండి. ఆరిన తర్వాత సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. వంకాయ ఏ విధంగా చేసినా కానీ కమ్మగా ఉంటుంది కదా వంకాయ కర్రీ ఏదైనా. మీరు కూడా ట్రై చేసి చూడండి. Please subscribe, like and share. Thank you very much.